ఇప్పటికి నాలుగోది. ఏమో ఆత్మలు చెప్పిర్రో ఏం కథనో కానీ లైవ్ చేయకుండా ఆపేసిండ్రు. నేను ఇంత కష్టపడి ఇన్ని రోజుల నుంచి కష్టపడి చేసిన దానికి సంకనాకిపోయింది.
బస్సులో బస్సు.
మన తోటకూర పప్పు అయితే ఎనుపుతున్నానండి. ఉప్పేసి మంచిగా ఎనిపిన తర్వాత మనమైతే తాలింపు వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి పప్పులో నేనైతే తాలింపు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వడియాలు కూడా వేంపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మన లంచ్ అయితే కంప్లీటెడ్ అనమాట. అంటే ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది లంచ్ ఇది. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు ఈ వ్లాగ్ మొత్తం కూడా నా ఏడుపుతోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా బాధతో అయితే ఈ వ్లాగ్ అయితే నేను షూట్ చేసిన. అసలు తింటుంటే కూడా నా కళ్ళ నుంచి నీళ్ళు కారుతున్నాయి. మీకు ఎందుకు అర్థమైంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేసిన అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ తొందరగా చేసేసి బట్టలు అయితే మిషన్కి వేసినానండి. ఇంకా బట్టలు తీసుకెళ్ళి పైన ఆరేసి రావాలి. టిఫిన్ అయిపోయిన తర్వాత నేనైతే టాబ్లెట్స్ ఉన్నాయి, టాబ్లెట్స్ అయితే వేసేసుకుంటున్నాను. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత నేనైతే పని చేసుకోవాలి ఇంకా రిమైనింగ్ పనులు. ఇంకా నేనైతే టాబ్లెట్ వేసుకున్నాక ఒక కప్ కాఫీ తాగిన తర్వాత నేనైతే ఇక్కడ బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. అసలు ఈరోజు మొత్తం నేను వ్లాగ్ అయితే మొత్తం నా ఏడుపుతోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా బాధతో అయితే వ్లాగ్ అయితే చేసిన అనమాట. అసలు ఎందుకు ఇట్లా అయింది అనేది మొత్తం కూడా ఈ వ్లాగ్ మీకు కంప్లీట్గా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బియ్యం అయితే ఏరుతున్నానండి. ఈరోజు తోటకూర పప్పు చేద్దామని డిసైడ్ అయిపోయినాను. అయితే ఇక్కడ బియ్యం ఏరేసి తర్వాత బియ్యం కడిగి పెట్టిన తర్వాత పప్పు అయితే వేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే మట్టి పిల్లలు ఉన్నాయండి, మట్టి పిల్లలు మాత్రం ఏరుతున్నాను. ఆల్రెడీ నా మొహం చూస్తే మీకు అప్పటికే అర్థమైపోతుంటుంది నాకు ఈరోజు అయితే ఏడుపు ఆగట్లేదు, ఎందుకనేది మీకు తర్వాత తెలుస్తుంది. ఇంకా ఇక్కడ నేను బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఏరడం అయిపోయింది, ఇప్పుడు కడుగుతున్నాను అనమాట బియ్యము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కడిగేసిన తర్వాత నేను మంచినీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. మంచినీళ్ళతో మేము బియ్యం నానబెట్టిన తర్వాత ఇంకా మనము రిమైనింగ్ పనులు బియ్యం నానబెట్టేసి నేను పైకి వెళ్ళి బట్టలు ఆరేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడు అలాగే జరుగుతుందిలేండి, ఎందుకంటే బియ్యం నానబెట్టేస్తే మనకు వండుకునేటప్పుడు కొంత తొందరగా వంట అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వైర్లు అంటే వాషింగ్ మిషన్కి సంబంధించినటువంటి పైప్స్ అవన్నీ తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఇంకా వాటర్ పైపు అవన్నీ డ్రైన్ పైపు అన్నీ తీసి పెట్టేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే పైకి తీసుకెళ్ళాలండి. అన్నీ తీసుకున్నాను కానీ ఇంకా ఇక్కడ బెడ్షీట్ ఒకటి తీయలేదనమాట. బెడ్షీట్ కూడా తీస్తున్నాను ఇప్పుడు.
తీసేసి ఇంకా పైన తీసుకుపోయి ఆరేస్తాను అనమాట. ఎండ చాలా ఉందండి, విపరీతమైన ఎండ ఉంది. ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసి సర్దేసి నేనైతే బట్టలు అయితే తీసుకొని పైకి వెళ్తున్నాను. నాకైతే ఈరోజు వీడియో తీస్తూ ఏడుస్తున్నా, ఎందుకు ఏడుస్తున్నారు మీరు అని అడగవచ్చు మీరు. యాక్చువల్ ఏమైందంటే ఈరోజు మార్నింగ్ నేను లేచినప్పటి నుంచి, అంటే ఈ వీడియో నేను రికార్డ్ చేస్తున్నప్పటి నుంచి నా టైం అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా బట్టలు అయితే తీసుకొని అయితే పైకి వెళ్తున్నాను. చూడండి, అక్కడ మీకు ఆల్రెడీ 2 ట్రైప్యాడ్లు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు నా దగ్గర ఉన్నది మూడో ట్రైప్యాడ్ అనమాట. దానికి ఒక రోగం వచ్చింది. ఏమైందంటే నేను అంటే మనము అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం కదా, ఆ పైప్ అనేది మనకు అడ్జస్ట్మెంట్ కావట్లేదు అనమాట. ఎక్కడిదక్కడ ఆగిపోయింది. దానికి ఉన్న మనం తిప్పుకునే ఉంటాయి కదా, అదొకటి ఇరిగిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే ఎండ నాకు ఎండ కొడుతుందని చెప్పేసి మా ఆయన పైన గ్రీన్ మ్యాట్ అయితే కట్టించిండండి. నేను వద్దు అని చెప్పేసి ఎంత ముత్తుకున్నా కానీ మా ఆయన వినలేదు. అదేమవుతుందంటే గాలి వచ్చినప్పుడల్లా ఆ గ్రీన్ మెష్ అనేది మొత్తం కూడా ఊడొస్తుంది. మేము మళ్ళీ లాడలు తీసుకెళ్ళి పైకి కట్టేసి మళ్ళీ రావడం, ఇది ఒక పని అయిపోయింది అనమాట రెగ్యులర్గా మాకు. ఎంత చెప్పినా మా ఆయన అయితే వినలేదు. ఇంకా విననప్పుడు మనం ఏం చేస్తామండి, వదిలేస్తాం, అంతకుమించి ఏం చేయలేం కదా. ఇంకా మొత్తానికైతే నాకు కొంచెం అయితే చల్లగానే ఉంది. అంటే అది ఉన్నంత వరకు, ఆ మ్యాట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు అయితే కొంచెము ఎండ అయితే డైరెక్ట్ తగులుతలేదనమాట. ఇంకా మొత్తం బెడ్షీట్లు గిడ్షీట్లు అన్నీ కూడా నేను వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏడవడానికి కారణం ఏంటంటే నా ట్రైప్యాడ్ అయితే పాడైపోయిందండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో చెప్పిన, మీకు ఎవరికి అది రీచ్ కాలేదు కాబట్టి లాంగ్ వీడియోలో కూడా చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తం బట్టలన్నీ తీసుకెళ్ళి మొత్తం ఒకదాని తర్వాత ఒకటి ఆరేయడం అయితే స్టార్ట్ చేసిన. ట్రైప్యాడ్ ఇది థర్డ్ వన్ అండి. 2 సెల్ఫీ స్టిక్లు కూడా పాడైపోయినాయి అనమాట. ఇంక నేను ఏం చేశాను చెప్పండి, మనకేమో ఇంతవరకు ఇంత ఆదాయం కూడా లేదనమాట. ఆదాయం కూడా లేదు. కానీ మనమైతే ఇప్పటికీ చాలా దీని మీద ఇన్వెస్ట్ చేసినాం అనమాట. ఇంకా ఇంతకంటే ఇన్వెస్ట్ నేను చేయలేను, నా వల్ల కూడా కాదు. ఇంకా ఇంట్లో వాళ్ళకు కూడా మా మీద ఇంకా కోపం వచ్చేస్తుంది, మన మీద నమ్మకం లేకుండా పోతుంది. ఇంకా మీరు ఏం సంపాదిస్తారు, అనవసరంగా అన్నీ వేస్ట్ చేస్తున్నారు కానీ మీ సంపాదన అంటూ ఏమీ లేదని ఇంకా ఇంట్లో వాళ్ళు అనకంటే ముందే మనమే యూట్యూబ్ అనేది వదిలేస్తే బాగుంటుందేమో అని నేనైతే చాలా అనుకుంటున్నాను. నాకు మైండ్లో కూడా వచ్చేసింది. అసలు నిజంగా చెప్తున్నా, ఎన్ని వీడియోస్ చేసినా కానీ అసలు వ్యూసే రావట్లేదు. అలాంటప్పుడు మనం ఎందుకు చేయాలి చెప్పండి. మీకు కావాల్సింది ఫేక్ వీడియోస్, వాళ్ళు చెప్పేది కరెక్టా తప్ప మీకు అవసరం లేదు. జెన్యూన్గా చేసేటోళ్ళకి ఎవడు మాత్రం అసలు సపోర్ట్ చేయరు, అసలు ఏ మాత్రం వీడియోస్ చూడనే చూడరు. ఇంకా అట్లాంటప్పుడు మేము వీడియోస్ చేసినా కానీ ప్రయోజనం లేదని నాకు బాగా అర్థమైపోయిందండి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను. మేబీ నేను వీడియోస్ చేయనేమో అని అనిపిస్తుంది నాకు. అందుకని ఈ మధ్య 4 డేస్కి ఒకటి, 5 డేస్కి ఒకటి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మొత్తం కూడా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఎక్కడొక్కడ సపరేట్ సపరేట్ చేసి ఆరేస్తానమాట. మొత్తం ఒక 4 తీగలకైతే మొత్తం కంప్లీట్గా వేసేసాను. కానీ చెమటలు అయితే కారిపోతున్నాయండి. అట్లా గ్రీన్ మెష్ ఉంటే కూడా నేను అట్లా వేసుకుంటే కూడా నాకేంటంటే చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయి. ఇంక దానికి నేను ఏం చేస్తాను చెప్పండి. పాపం మా ఆయన ఎంత వీలవుతుందో అంతైతే వద్దన్న, నేనే వద్దన్నాను. అయినా కానీ మా ఆయన నా కోసం ఆలోచన చేసి మరీ కట్టించిండనమాట ఆ గ్రీన్ మెష్ మొత్తం. ఈ విధంగా నేను మొత్తం బట్టలు అయితే ఆరేసుకున్నానండి. చాలా అంటే చాలా వేడిగా ఉంది. మీ ఊర్లో వేడి ఎట్లుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఎన్ని డిగ్రీలు ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు వీలైతే. నా వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఏం ఇబ్బంది కాదండి మీకు. ఇంకా మంచిగా మీరు లైక్ ఇవ్వడం వల్ల నా సబ్స్క్రైబర్స్ నాకు లైక్ చేసిరని చెప్పి ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పుకుంటాం అనమాట మేము. మీరు చేసినా చేయకుండా చెప్పుకుంటాము. కాకపోతే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మాకు కొంచెం సపోర్ట్ చేస్తారు, మా వీడియో కొంతమందికి ఫార్వర్డ్ చేస్తారనమాట యూట్యూబ్ వాళ్ళు అనేది. ఇంకా మొత్తం బట్టలు అయితే మొత్తం ఆరేసిన తర్వాత అన్ని క్లిప్పులు పెట్టేసినానండి. క్లిప్పులు పెట్టేసినాక చెమటలు కారిపోతే నేనైతే ఈ విధంగా పెట్టుకున్నా. అంటే అది కూడా బ్లాక్ బకెటే అయినా కానీ ఇంకా ఆ విధంగా పెట్టుకొని నేను కిందకైతే వచ్చిన. కిందకు వచ్చేసి ఇంకా ట్రైప్యాడ్ సంగతి చూద్దామని చెప్పేసి ఇక్కడ ట్రైప్యాడ్ సంగతి అయితే చూస్తున్నా. ఏదో పెద్ద రిపేర్ చేసేదానిలాగా నేను కటింగ్ బ్లేడ్ తీసుకొని తిప్పుతా ఉన్నాను, కానీ నాకైతే అస్సలు ఓపిక వస్తలేదు. నిజంగా చెప్పాలంటే అసలు నాకు ట్రైప్యాడ్ తీసుకున్నప్పటి నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ ట్రైప్యాడ్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఏంటంటే అనవసరంగా ఇవన్నీ నేను ఎందుకు నెత్తి మీద వేసుకున్న, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని ఎందుకు ఇట్లా చేసుకుంటున్నా అనేది నాకైతే అర్థమైపోయిందండి. నిజంగా చెప్తున్నా, మనం ఏదో సాధిద్దామని వస్తాం కానీ మనకి ఏది కూడా సపోర్ట్ చేయదు. టైం కానీ అదృష్టం కానీ ఏది కూడా సపోర్ట్ చేయదు. దాంతోపాటు మీరు కూడా సపోర్ట్ చేయరని బాగా అర్థమైపోయింది. అది చేసే వాళ్ళకే అందరు చేస్తారు. ఇలా సిన్సియర్గా తర్వాత ఉన్నది ఉన్నట్టు చూపించే వాళ్ళకి మాత్రం అస్సలు వ్యూస్ అనేది రావని నాకైతే పదే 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 నాకు బాగా అర్థమైపోతుంది. ఏదో విధంగా అయితే కొంచెం చేసిన. ఇంకా మా బాబు నాకు వాటర్ తీసుకొచ్చి తాగమ్మా, టెన్షన్ పడకని చెప్పని. నాకైతే ఏడుపు అయితే ఆగుతూనే లేదనమాట. ఇంకా నేను పక్కన పడేసి ఇంకా ట్రైపాడ్ పక్కన పడేసి ఇక్కడైతే వంట చేద్దామని చెప్పేసి ఇందాక బియ్యం కడిగి పెట్టాను కదండి. ఈరోజు తోటకూర పప్పు చేద్దామని ఫస్ట్ డిసైడ్ అయ్యి తోటకూర తీసుకున్నాను అనమాట ఆకుకూరల మీ దగ్గర. ఇంకా మా ఇంట్లో ఏంటంటే నాకు తగ్గట్టే ఉన్నట్టు కిచెన్ కూడా, ఎందుకంటే అసలు డల్ ఉంటుంది కిచెన్, ఎప్పుడు కూడా లైటింగ్ ఉండదు, ఏముండదు. ఇంకేం చేస్తాను చెప్పండి, మా ఇల్లు ఎట్లుందో మేము దాంట్లోనే చేయాలి కదా, అంతకు మించి ఇంక నేనేం చేయలేను కాబట్టి ఇంకా కిచెన్లోకి వెళ్ళి నేను తోటకూర మొత్తం ఫస్ట్ అన్నీ వాటికి కడతారు కదా అవన్నీ కూడా కట్ చేసుకొని సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ మీకు ట్రైప్యాడ్ కూడా కొంచెం కనిపిస్తుంది, మళ్ళీ సెట్ చేసుకున్నావా అక్క అంటే ఇంకేదో ఇంకా అయినట్టు సెట్ చేసుకున్నానండి. ఇంకా మొత్తానికైతే ఇక్కడ తోటకూర మొత్తం సన్నగా కట్ చేసుకుని పెట్టేసుకున్నాను, ఇసుక ఏం లేదు కాబట్టి ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే అన్నీ ఒకసారి తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఆకుకూర పప్పులు అంటే చాలామందికి, అంటే మా బాబుకి మా ఆయనకు కొంచెం ఇష్టం ఉండదు. నాకేమేంటంటే కనీసం ఒక 1 వీక్ ఒకసారన్నా సరే వాళ్ళకి ఆకుకూర పప్పు పెట్టాలి, ఆకుకూరతో ఏమన్నా చేసి పెట్టాలని అదే ఉంటుంది నాకు. అందుకోసమని నేను ఈరోజు అయితే ఆకుకూర పప్పు చేస్తున్నాను. అది కూడా తోటకూర అంటే కొంచెం తినబుద్ధి అవుతుంది. నాకు ఇష్టమైన ఆకుకూరలలో నాకు తోటకూర ఒకటి, తర్వాత పుండుకూర ఒకటి, ఇవి రెండు ఖచ్చితంగా మా ఇంట్లో మంచిగా తినాలనిపిస్తుంది. అవి రెండు చేస్తే ఇంకా ఏది చేసినా తినబుద్ధి కాదండి. ఇక్కడ తోటకూర అయితే ఇంకా కట్ చేసుకున్నాం కదా, పప్పు కడిగి పెట్టిన తర్వాత తోటకూర కడిగేసి కొంచెం కొంచెం అయితే వేసేసుకుందామని చెప్పేసి అనుకున్నా. పప్పు అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట.
మా ఇంట్లో పప్పు తింటే అంటే ఒక పూటనే తింటామన్నమాట. ఏ కూరగాయ అయినా సరే ఒక పూటనే, రాత్రికి మళ్ళీ వేరే కూరగాయ ఉంటుంది ఖచ్చితంగా. ఎంతమంది ఉన్నా కానీ ఖచ్చితంగా మాకు 2 కూరలు అయితే ఖచ్చితంగా పడుతుందండి. మార్నింగ్ ఒకటి చేసినా ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి, అంటే ఎగ్ బుజ్జి కానీ, తర్వాత ఆమ్లెట్ కానీ, తర్వాత బాయిల్డ్ ఎగ్ కానీ ఇట్లా ఏదో ఒకటి అయితే చేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజు పప్పు చేస్తున్నా కాబట్టి సాయంత్రానికి ఎగ్ బుజ్జి చేస్తాను. మొత్తానికైతే ఈ విధంగా పప్పు కడిగి పెట్టేసి దీంట్లో నూనె పోసుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె పోసుకొని తోటకూర మొత్తం కడిగి వేసేసి దీంట్లో ఉల్లిగడ్డ, టమాటాలు, పచ్చిమిర్చి, తర్వాత పసుపు, ఉప్పు, కారము అన్నీ వేసేసుకొని చిన్నులపాయలు, ఒక ఉల్లిగడ్డ సగం కట్ చేసుకొని వేసేసుకొని మనం ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే, టమాటా కూడా వేసుకోవాలండి, అన్నీ వేసుకొని ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉంటే తోటకూర పప్పు అయితే రెడీ అవుతుంది. ఇంకా మనం ఎనుపుకొని ఉప్పు చూసుకొని చింతపండు కూడా కొంచెం నానబెట్టుకోవాలండి ఈ టైంలోనే మనం ఫ్రీగా అయినాక. ఇంకా నేను రైస్లో ఉప్పు వేసేసి రైస్ తర్వాత పప్పు రెండు ఒకటేసారి ఏమంటారు స్టవ్ వెలిగించేసి పెట్టేసిన అనమాట. ఇంకా ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. అది నానబెట్టుకునే లోపల మనకి ఈ విధంగా అన్నం పొంగి కింద పోతూ ఉందనమాట నీళ్ళు. మళ్ళీ అది మొత్తం క్లీన్ చేసుకొని అన్నం ఒకసారి కలిపెట్టి, అదే పొంగింది కదండి, ఒకసారి కలిపెట్టుకొని అది మొత్తం కూడా కొంచెం బట్ట తీసుకొని క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడే వేసుకుంటే మనకు మళ్ళీ స్టవ్ కడిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుంది, విజిల్స్ కూడా వస్తున్నాయి అనమాట. అన్నం కూడా ఉడుకుతుంది, విజిల్స్ కూడా వస్తూ ఉన్నాయి. అవి 4 విజిల్స్ వచ్చినాక పప్పు దింపేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయినాను. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా నాకైతే ఇక్కడ అన్నం వంపేద్దామని చెప్పేసి వంపుతున్నాను అనమాట. యాక్చువల్లీ నాకు అక్కడ స్టవ్ దగ్గర వంపడానికి రాదండి, అందుకోసమని సింక్ దగ్గరికి వచ్చి వంపుతాను. చాలామంది ఏమంటారంటే సింక్ దగ్గర ఉన్నటువంటి పైపు వేడికి ఏమన్నా కాలిపోతుందేమో అని అంటే సరేలే అని చెప్పేసి ఈ విధంగా బాండి పెట్టుకొని దాంట్లో నీళ్ళు పోసుకొని దాంట్లోనే ఇక్కడే మనము గంజి అయితే వంపేసుకుంటున్నాను నేను. గంజి వంపుకొని తినడం వల్ల ఏంటంటే విటమిన్స్ అనేవి అట్లాగే ఉంటాయన్నమాట, పోవు. ఇంకా దీనికంటే వంపుకొని తినేదానికంటే అత్తేసరి పెట్టుకుంటారు కదా, అది ఇంకా బెటర్ ఏమో నాకు తెలిసి. ఇంకా మేమైతే ఇక్కడ నేను రైస్ పెట్టేసాను కదండి, ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా పప్పు కూడా అయిపోయింది. పప్పులు విజిల్ తీసేసి పప్పుని ఇంకా కొంచెం మ్యాష్ చేసుకున్నట్టు చేసుకొని గెరెట్టెతోని ఇప్పుడు ఉప్పు వేసుకొని మంచిగా మెదుపుకుంటే మన తోటకూర పప్పు అయితే రెడీ అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్తూనే ఉంటాను, మీరు మాత్రం ఒక్కటి కూడా రియాక్ట్ అవ్వకండి, సరేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చెప్పి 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 నాకు విసుగు పుడుతుంది, కానీ మీరు మాత్రం చెప్పింది ఒకటి కూడా వినరు అనమాట. ఏదో లేండి, నాకు మీ మీద కోపం ఏం లేదు, బట్ ఏంటంటే ఒకరు కూడా సపోర్ట్ చేయట్లేదని బాధ తప్ప. ఇంక మంచిగా ఉప్పు వేసుకొని కొంచెం చింతపండు నీళ్ళు వేసేసుకొని పప్పు బాగా ఎనుపుకొని తీసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసాను అనమాట. అది కొంచెం మరగాలి కాబట్టి చింతపండు వేసాం కాబట్టి, చింతపండు వాటర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం మరగాలి కాబట్టి అది మరిగే లోపల మనమైతే ఇక్కడ పోపు పెట్టుకుందామండి. నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఏమంటారు ఇంగువ అన్నీ వేసేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నాను. అయితే నేను తాలింపు కొంచెం నూనె కొంచెం నెయ్యితో తాలింపు వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రైస్ అయిపోయింది, తర్వాత పప్పు రెండు అయిపోయినాయి. ఇంకా వడియాలు ఎంచుకుందామని చెప్పేసి ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఈ వడియాలు నేను లాస్ట్ ఇయర్ పెట్టాను అనమాట. లాస్ట్ ఇయర్ మేలో పెట్టిన వడియాలు ఇంకా అయిపోయినాయి కూడా లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. ఈ ఇయర్ ఒక్కసారి పెట్టుకుంటే నాకు సరిపోతాయండి. ఇంక మొత్తానికైతే ఇక్కడ వడియాలు అయితే ఎంపేసుకున్నాను, తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి బియ్యం వడియాలు అనమాట. బియ్యం నానబెట్టుకొని రాత్రి నానబెట్టుకొని పొద్దున వడియాలు వేసుకోవడమే. ఇక్కడ కొంచెం వడియాలు కొంచెం నేను ఏం చేశానంటే సరిపోతాయి అనుకొని కొంచెం ఆయిల్ తక్కువ పోసిన, దాంతో వడియాలు కూడా కొంచెం మాడినాయి అనమాట. మాడినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇంకా మొత్తానికి చూడండి నా చెమటలు ఎట్లా పోస్తున్నాయో. వంటగదిలో ఎక్కువసేపు నేను ఉండలేకపోతున్నాను అనమాట ఈ వేడికి. మొత్తానికి ఇంక మొత్తం వంట అయిపోయింది. తర్వాత ఇక్కడ గిన్నెలు ఉన్నాయన్నమాట. తర్వాత మా ఆయన బట్టలు తీసుకొస్తే అవి తీసుకెళ్ళి మన బీరువాలో పెట్టేశాను అనమాట. అంటే ఇవి ఇస్త్రీ బట్టలు, అవి తీసుకెళ్ళి ఇంకా ఎక్కడ ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్ చేసి అవి తీసుకెళ్ళి బీరువాలో అయితే పెట్టేసిన. ఇంకా బీరువాలో పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే వేసుకొని కడిగేద్దామా అని ఆలోచన చేస్తున్నాను, లేకుంటే స్నానం చేద్దామా అనుకున్నా. కానీ గిన్నెలు కడిగేసామంటే మనకి ఇంకేం పని ఉండదు. అయితే ఫస్ట్ అయితే బట్టలు తీసుకొచ్చానండి. నేను వంట చేసే లోపల బట్టలన్నీ ఆరిపోయినాయి అనమాట. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో వేసేసి తర్వాత గిన్నెలు అయితే కడుక్కుంటున్నానండి. గిన్నెలు కడిగిన తర్వాత ఇంకా నేను స్నానం చేసుకుని వస్తే నా పని అంతా అయిపోయినట్టే అనమాట. ఇంకా పని అయిపోయింది. స్నానం చేసి వచ్చిన తర్వాత నమాజ్ చేసుకొని తర్వాత బట్టలు అనేది మడతేసుకుంటే ఇంకా మనం చాలా ప్రశాంతంగా ఉండొచ్చని నా ఫీలింగ్. ఇక్కడైతే మొత్తం గిన్నెలు అయితే కడిగేసుకున్నాను చూడండి. నాకు ఎదురుగా ఉంది, ఆపోజిట్లో ఉందన్నమాట కిటికీ, కాబట్టి లైటింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది కిచెన్లో నాకు. తర్వాత ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చి నమాజ్ చేసుకొని ఇంకా బట్టలు కూడా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. అంతలోపల ఇంకా మా ఆయన వస్తే లంచ్ చేసేయడమే. ఇంకా మొత్తానికైతే ఇక్కడ బట్టలన్నీ కూడా ఎవరివి అలా సపరేటు, తర్వాత బెడ్షీట్స్ వేసాను అనమాట. అవన్నీ కూడా సర్దుకొని ఎక్కడొక్కడ పెట్టేస్తున్నాను అనమాట. మొత్తానికి ఈరోజు నా వ్లాగ్ అయితే ఇదండి. ఈ విధంగా ఏడుపు గొడ్డు మొగంతో నేనైతే ఈరోజు వ్లాగ్ చేసిన. మీకు కనీసం సపోర్ట్ చేయాలని అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎంత చెప్పినా నేను ఎంత చెప్పినా మీరు వినరు. మీకు అనిపించిందే మీరు చేస్తారు. మీకు ఎలా అనిపిస్తే అలాగే చేయండి. మొత్తానికైతే బట్టలన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇస్త్రీ బట్టలు ఇస్త్రీ దాంట్లో, తర్వాత సపరేట్గా ఉండే బట్టలు అదే నైట్ డ్రెస్సులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే దోశకైతే నేను వేస్తున్నానండి. దోశకి రేపు టిఫిన్ కోసం దోశకి నానబెడుతున్నాను. రేషన్ బియ్యం తీసుకున్నాను ఒక 3 గ్లాసెస్. దీంట్లో మినపప్పు, తర్వాత శనగపప్పు, కొంచెం మెంతులు ఇవన్నీ వేసేసి నానబెట్టేసుకుంటాను అనమాట. అవన్నీ ఒక రోజు నైట్ అంటే మధ్యాహ్నం నానబెట్టేసి సాయంత్రం మిక్సీకి వేసేసుకుంటాను. ఈ విధంగా మొత్తానికైతే దోశకి ఈ విధంగా నేను నానబెట్టుకుంటానండి. చాలా చాలా టేస్టీగా వస్తాయి. మొత్తానికి ఇదనమాట ఈరోజు నా వ్లాగు. మీకు ఏమైనా నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీకు ఇయ్యాలనిపిస్తే ఇయ్యండి, లేకపోతే లేదు. ఎందుకంటే కరెక్ట్ చేసే కంటెంట్లకి ఎవరు కూడా సరిగ్గా చూడరు, వాళ్ళకి మనకు సపోర్ట్ అనేది ఇవ్వరు. ఇంకా మొత్తానికైతే ఈరోజు ఈ విధంగా నా రోజు అయితే గడిచిపోయింది, కొంచెం ఏడుపుతో, కొంచెం పెడబొబ్బులతో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రిలాక్స్ అవుతున్నాను. Bye bye friends.